టాలీవుడ్లో చాలామంది heroines సినిమాలు చేసి సంపాదించుకున్నామా, డబ్బులు కూడా పెట్టామా అన్నట్లుగానే ఉంటారు. ఇక చాలా తక్కువ మంది సంపాదించిన దాన్ని సొసైటీకి తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో ఉంటారు. అందులో హీరోలకు వచ్చినంత పారితోషికం హీరోయిన్స్కి రాదు కాబట్టి వారికి పెద్దగా డబ్బులు సర్వీస్ చేసే అవకాశం దక్కదు. ప్రస్తుతం ఈ ఒరవడికి చరమాంకం పలికి మేము కూడా సర్వీస్ చేస్తాము అని నిరూపిస్తున్నారు కొంతమంది tollywood heroines. ఆ heroines ఎవరు, ఎలాంటి సర్వీసెస్ చేస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. సమంత ఈ లిస్టులో ముందు వరుసలో ఉంటుంది. ఆమె ప్రత్యూష అనే ఫౌండేషన్ ద్వారా చాలా మంది పిల్లలకు సహాయం చేస్తుంది. సంపాదించుకున్న దాంట్లో 90% సేవా కార్యక్రమాలకు వినియోగించడం సమంతకి మాత్రమే చెల్లింది. ఇక శృతి హాసన్ సైతం ఈ లిస్టులో ఉన్నారు. తన తండ్రి కమల్ హాసన్ స్థాపించిన ఒక ఆర్గనైజేషన్ ద్వారా చాలా మందికి ఆరోగ్యం, చదువు విషయంలో సహాయం చేస్తున్నారు శృతి హాసన్. పేద పిల్లలకు సహాయం చేయడానికి తాను ఎప్పుడు ముందుంటానని ప్రకటించేశారు కూడా. హన్సిక సైతం చాలా చిన్న వయసు నుంచే సేవా కార్యక్రమాలు చేస్తుంది. 25 మంది పిల్లలను దత్తత తీసుకొని వారి చదువుకు కావాల్సిన సహాయాన్ని హన్సిక తానే స్వయంగా అందిస్తుంది. అంతేకాదు, సమయం చిక్కినప్పుడల్లా వారికి ఇంగ్లీష్ మరియు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా నేర్పిస్తూ ఉంటుంది హన్సిక. ఇక శ్రీలీల సైతం అంగవైకల్యం ఉన్న పిల్లలను దత్తత తీసుకొని వారికి విద్యాబుద్ధులు నేర్పిస్తుంది. ఆమె సొంతంగా ఒక సంస్థను కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇక ఈ క్లబ్లో ఇప్పుడు సంయుక్త మీనన్ సైతం చేరారు. ఆమె శ్రీశక్తి సేవ అనే ఒక సంస్థ ప్రారంభించి మహిళలకు, పిల్లలకు కావలసిన అన్ని సహాయ సహకారాలు అందించడానికి సిద్ధమయ్యారు. ఇలా ఈ heroines అంతా సేవ కోసం తమ డబ్బును ఖర్చు పెట్టడం నిజంగా చాలా గొప్ప విషయం.